అనేక సంఘాలు ప్రతి ఆదివారం ఆరాధనను నిర్వహిస్తాయి. ఏమైనా ఆదివారమును ఆరాధన దినముగా ఆచరించవలని ఆజ్ఞాపించే దేవుని వాక్యములు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేవు. ఆదివారం ఆరాధనను ఆచరించే రోమన్ క్యాథలిక్ సంఘం కూడా ఈ సత్యాన్ని గుర్తిస్తుంది. వేరే ఉదాహరణ చెప్పనవసరం లేకుండా ప్రతి క్రైస్తవుడు ఆదివారమును పరిశుద్ధముగా ఆచరించవలెనని మరియు ఆ దినమందు మనుగడకు సంబంధించిన పనులకు దూరంగా ఉండవలెనని నిర్బంధము చేయలేదా? మన పరిశుద్ధమైన విధులన్నిటిలో ఈ నియమమును పాటించుట అతి ప్రాముఖ్యమైనది కాదా? కానీ పరిశుద్ధ గ్రంథమును ఆదికాండము నుండి ప్రకటన గ్రంథము వరకు చదివినట్లయితే ఆదివారమును పరిశుద్ధపరచబడతారని అధికారముగా చెప్పు ఒక్క వాక్యము కూడా మీరు కనుగొనలేరు. మనం ఎన్నడూ ఆచరించని శనివారమందు పరిశుద్ధముగా ఆచరించమని లేఖనము అమలు చేస్తున్నాయి. నేను పరిశుద్ధ గ్రంథము ఆదికాండము మొదటి వచనము నుండి ప్రకటన గ్రంథము చివరి వచనం వరకు చదివి ఉన్నాను. ఆదివారమును అధికారముగా ప్రకటించినట్లు ఒక్క ఆధారము కూడా లేదు. పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడిన ఆ దినము వారంలో మొదటి దినమైన ఆదివారం కాదు, వారములో చివరి దినమైన శనివారము. ఈ విధంగా ఆదివారమందు ఆరాధించే వారు కూడా దేవుడు మనలను ఆరాధించవలెనని ఆజ్ఞాపించిన విశ్రాంతి దినము శనివారం అని మరియు తాము ఆచరించే ఆదివారం పరిశుద్ధ గ్రంథం కనిపించని ప్రకటిస్తారు. నిజానికి పరిశుద్ధ గ్రంథం విశ్రాంతి దినమును ఏడవ దినమును ఆచరించవలెననే ఆజ్ఞను మాత్రమే కలిగి ఉన్నది. మొదటగా పాత నిబంధన సమయంలో దేవుడైన యెహోవా సెలవిచ్చిన పది ఆజ్ఞలలో నాలుగో ఆజ్ఞను చూద్దాం. విశ్రాంతి దినమును ఆ పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఆరు దినములు నీవు కట్టబడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. ఆరు దినములు పని చేయవలెనని, కానీ ఏడవ దినమైన విశ్రాంతి దినమందు అది దేవుని విశ్రాంతి దినమైనందున అది పరిశుద్ధంగా ఆచరింపబడవలని దేవుడు ఆజ్ఞాపించారు. మరి ఒక మాటలలో వారంలో మొదటి దినమైన ఆదివారమందు ఆచరించవలని ఆయన మనకు ఆజ్ఞాపించలేదు. కావున మనం దేవుని వాక్యమునకు విధేయతగా పరిశుద్ధంగా ఆచరించవలసిన దినమనగా విశ్రాంతి దినము, ఏడవ దినము అనగా శనివారము. క్రొత్త నిబంధన సమయాలలో కూడా శరీరధారిగా వచ్చిన దేవుడైన యేసుక్రీస్తు యుగ సమాప్తి వరకు పరిశుద్ధులు తప్పక విశ్రాంతి దినమును ఆచరించవలని బోధించారు. అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమైనను విశ్రాంతి దినమైనను సంభవించకూడవలెనని ప్రార్థించుడి. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడును కలుగబోదు. శ్రమల యొక్క చివరి దినము విశ్రాంతి దినమందు రాకుండా ప్రార్థించవలెనని యేసుక్రీస్తు మనకు చెప్పారు. ప్రపంచ సమాప్తి వరకు పరిశుద్ధులు విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించవలని దీని యొక్క అర్థం.
ఈ విధంగా దేవుడు మనలను విశ్రాంతి దినమును మాత్రం ఆచరించవలనని పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన రెండింటిలో నమోదు చేయబడెను. వారంలో మొదటి దినమైన ఆదివారమును ఆచరించవలని పరిశుద్ధ గ్రంథం ఎక్కడా చెప్పలేదు. అయినప్పటికీ ఈనాడు అనేక సంఘాలు దేవుని యొక్క విశ్రాంతి దినమును విడిచిపెట్టి పరిశుద్ధ గ్రంథంలో కనిపించని ఆదివారం ఆరాధనలు ఆచరిస్తున్నాయి. వారికి ఏమి జరుగును? ఈ గ్రంథమున ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యమిచ్చుచున్నది ఏమనగా, ఎవడైనను వీటిలో మరి ఏదైనా కలిపిన యెడల ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగులు దేవుడు వానికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమున వాక్యములలో ఏదైనా తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వారికి పాలు లేకుండా చేయును. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన దేవుని వాక్యముకు మనం ఇంకా ఏమైనా కలిపినట్లయితే మనం తెగుళ్లను పొందుకుంటాము. అలాగే మనం దేవుని వాక్యము నుండి తీసివేసినట్లయితే మనం జీవవృక్షంలో మరియు నిత్య పరలోక రాజ్యమైన పరిశుద్ధ పట్టణం ప్రవేశించలేము. పరిశుద్ధ గ్రంథ వాక్యముల ప్రకారంగా అటువంటి ప్రజలు పరలోక రాజ్యంలో ప్రవేశించరు, కానీ తెగుళ్లను పొందుకుంటారు. కావున దాన్ని దేవుని వాక్యములకు కలపకూడదని లేదా తీసివేయకూడదని గుర్తుంచుకుందాం. దయచేసి దేవుడు మనలను ఆచరించవలని ఆజ్ఞాపించిన ఏడవ దినము విశ్రాంతి దినమున శనివారమందు ఆచరించి వాగ్దానం చేయబడిన ఆశీర్వాదాలను పొందుకోండి.